ఆకాశం ఏ దేశానికి చెందినది కాదు అనుకుంటాం కదా. వందల కొద్ది విమానాలు ఏ దేశం మీద నుంచైనా ఎగిరిపోతూ గమ్యాన్ని చేరుతాయి అనుకుంటాం కదా. కానీ అది నిజం కాదు. ఎందుకంటే ఈ వీడియోలో మీకు చెప్పబోయే నిజం వింటే మీరు షాక్ అవుతారు. ప్రపంచంలో కొన్ని దేశాల మీదుగా విమానాలు ఎగరకపోవడానికి కారణాలేంటో మీకు తెలుసా? వివరాల్లోకి వెళ్లే ముందు వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి అన్ని విషయాలు తెలుసుకోండి. టిబెట్, అక్కడ ఎటు చూసినా నిశ్శబ్దమైన పర్వతాలు, పాలన లేదు, గాలి సైతం చప్పుడు లేని ప్రాంతం. అయినా టిబెట్ మీదుగా ఏ ఒక్క విమానం కూడా ఎగరదు. టిబెట్ భౌగోళికంగా ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ప్రాంతాల్లో ఒకటి. ఇది హిమాలయ పర్వతాల గుండె లోతుల్లో ఉంది. ఇక్కడ విమానాలు ఎగరకపోవడానికి గల కారణాలు గనక చూస్తే, వేగంగా వీచే గాలులు, అత్యవసర ల్యాండింగ్కి ఒక్క ఎయిర్పోర్ట్ కూడా లేకపోవడం కారణాలుగా చెప్పవచ్చు. నిజంగా చెప్పాలంటే పర్వత శ్రేణుల మధ్య విమానం ఎగరడం అంటే ఓ డేంజరస్ గేమ్ లాంటిది. అందుకే విమానాల నావిగేషన్ మ్యాప్స్లో టిబెట్ మీదుగా ఎలాంటి ఫ్లైట్ మార్గాలు ఉండవు. ఇది భద్రతా జాగ్రత్త, అదే సమయంలో టెక్నికల్ పరిమితి కూడా. ఇప్పుడు ఉత్తర కొరియా గురించి మాట్లాడుకుందాం. ఈ దేశం మీదుగా కూడా ఏ వాణిజ్య విమానం ప్రయాణించదు. ఎందుకంటే అది ప్రపంచానికి ఓ మిస్టరీల భూమి. బయటి ప్రపంచంతో దాదాపు సంబంధాలేవీ లేవు. ఎక్కువగా మిలిటరీ నియంత్రణలో ఉంటుంది. ముఖ్యంగా 1983లో జరిగిన ఓ సంఘటన ప్రపంచాన్ని షాక్ గురిచేసింది. ఒక దక్షిణ కొరియా విమానం అపరిచితమైన గగనతలంలోకి వెళ్ళింది. అదే సమయంలో సోవియట్ యూనియన్ దానిని శత్రుదేశ విమానంగా భావించి గాల్లోనే పేల్చేసింది. ఆ ఘటన తర్వాత ప్రపంచ దేశాలు చాలా జాగ్రత్తగా మారాయి. ఉత్తర కొరియా వంటి దేశాల గగనతలాల్లోకి వెళ్ళడం అంటే మన ప్రాణాలను రిస్క్లో పెట్టడమే. ముఖ్యంగా ఉత్తర కొరియాలో ఏరోస్పేస్ టెక్నాలజీ ట్రాకింగ్ లేదు. విమానాల్ని గుర్తించడంలో స్పష్టత లేదు. ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారో ఎవరికీ తెలియదు. అలాంటి భయాలు, అనిశ్చితి వల్లే విమానాలు దూరంగా ఉంటున్నాయి. వాస్తవానికి ప్రతి దేశం తన గగనతలాన్ని నియంత్రించుకోవచ్చు. అంతర్జాతీయ చట్టాల ప్రకారం 24 కిలోమీటర్ల ఎత్తు వరకు ఉన్న గగనతలం ఆ దేశానికి చెందినదవుతుంది. అంతకు మించి ఉన్నది అంతర్జాతీయ గగనతలంగా చెబుతారు. కానీ గగనతలం మీద ఉన్న విమానానికి మాత్రం భూమిపై ఉన్న రాజకీయం ఓ పెద్ద అడ్డుగా మారుతుంది. నిజంగా చెప్పాలంటే ఇది ఆకాశపు స్వేచ్ఛపై వేసిన బంధనం లాంటిది. అయినా ప్రపంచం మొత్తం ఇలాగే ఉందా? కాదు. కొన్ని దేశాలు పరిమితంగా గగనతలం ఓపెన్ చేస్తాయి. ఉదాహరణకు భూటాన్, ఇరాన్ లాంటివి. కొన్ని దేశాలు పూర్తిగా మూసివేస్తాయి. నార్త్ కొరియా, టిబెట్ లాంటివి. ప్రతి గగనతలం ఒక్కో దేశపు మనస్తత్వాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ విమాన మార్గాల కథ మనకు ఆకాశం స్వేచ్ఛగా ఉంటుంది అన్నది తప్పుడు నమ్మకం అని చెబుతుంది. కొన్ని చోట్ల గగనమే గగనంగా మారుతుంది. నిజంగా చెప్పాలంటే మన హక్కులు, మన ప్రయాణాలు ఇవన్నీ మనం లైట్గా చూడకూడదు. వాటికో విలువ ఉంది, మనం ఎక్కడి పౌరులమైనా సరే. ఇప్పుడు మీరే చెప్పండి, ఒక గగనతలాన్ని కూడా ఆక్రమణ అన్న భయంతో మూసివేయాల్సి వస్తే ఈ ప్రపంచం ఎంత హద్దులు పెట్టేసిందో అనిపిస్తుంది కదా. మనకు అందాల్ని పంచే ఆకాశం కూడా రాజకీయ బంధనాల్లో చిక్కుకొని ఉండడం నిజంగా బాధాకరం. అయినా కూడా ఒకప్పుడు విమానాలు ఆంగ్ల దేశాలకే పరిమితం అయ్యాయి. ఇప్పుడు చిన్న చిన్న దేశాలు కూడా ఎగిరే అవకాశం పొందుతున్నాయి. మనం మన ఆశయాల కోసం పటిష్టంగా నిలబడాలి, కానీ గగనతలం కోసం కాదు. ప్రపంచం శాంతితో జీవించాలి. విమానాలు గగనతలంలో నిలిపివేయబడకుండా విశ్వాసంతో ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then, జై హింద్.